అందరికీ నమస్కారం. ఈ వీడియోలో telanganaలో కొత్త రేషన్ కార్డులు అయితే వచ్చేసినాయండి. కాకపోతే ఈ జిల్లాల్లో మాత్రమే వచ్చినాయి, మిగిలిన జిల్లాలకు ఎప్పుడు వస్తాయనే వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చేసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. ఓకే, చూడండి, ప్రభుత్వం మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలతో పాటు రాష్ట్రంలో అనేక జిల్లాల్లో కొత్త రేషన్ కార్డులను మంజూరు చేసింది. మేడ్చల్ పరిధిలో 818 కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసినట్లు అధికారులు తెలిపారు. ఈ కార్డుల ద్వారా లబ్ధిదారులు చౌక దుకాణాల ద్వారా బియ్యం, మిగిలిన ముడి సరుకులు అయితే పొందొచ్చు. ఆధార్ కార్డు ఉన్నవారు అధికారిక వెబ్సైట్లో తమ కార్డు వివరాలను చెక్ చేసుకోవచ్చు, బియ్యం కూడా తీసుకోవచ్చు అని అధికారులు తెలపడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీ సేవ, ప్రజాపాలన కార్యక్రమాలు, గ్రామ సభల, కులగణన సర్వేల ద్వారా వచ్చిన దరఖాస్తుల ఆధారంగా కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తున్నారు. అంతేకాకుండా ఇప్పటి వరకు ఉన్న రేషన్ కార్డులు మార్పులు చేర్పుల కోసం కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకునే చాలామంది కుటుంబ సభ్యుల పేర్లు అయితే జోడించారనమాట. ప్రతి ఒక్కరూ తమ రేషన్ కార్డులో ఉన్న కుటుంబ సభ్యుల పేర్లను ఆన్లైన్లో తెలుసుకోవచ్చు. తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక వెబ్సైట్ను కూడా ప్రారంభించింది. దీని ద్వారా కొత్త పాత రేషన్ కార్డులు అయితే సులభంగా అయితే పొందుకోవచ్చు అనమాట. మార్పులు చేర్పుల కోసం దరఖాస్తు చేయని వారు కూడా ఈ పోర్టల్ ద్వారా తమ పేర్లను కూడా చెక్ చేసుకోవచ్చు. ప్రభుత్వ పథకాలను అమలు చేయడానికి రేషన్ కార్డు ముఖ్యమైన పాత్రగా పరిగణిస్తారు. దీంతో రేషన్ కార్డుల కోసం పెద్ద సంఖ్యలో దరఖాస్తులు అయితే వచ్చినాయని అధికారులు చెప్తున్నారు. telanganaలో ఏ జిల్లాలో ఏ రేషన్ కార్డులు ఉన్నా, ఏ రేషన్ షాప్కి వెళ్ళినా రేషన్ సరుకులు అయితే అందుకోవచ్చు. ఒక్కొక్కరికి 6 కిలోలు చొప్పున సన్నబియ్యం కూడా ఇస్తున్నారు. ఉగాది పర్వదినాన్ని ముఖ్యమంత్రి పథకాన్ని సూర్యాపేట జిల్లాలో ప్రారంభించారు. ముందుగా అధికారిక వెబ్సైట్ను సందర్శించి ఓపెన్ అయిన పేజీలో జిల్లాలను సెలెక్ట్ చేసుకుని అందులో మీ సేవలో రిఫరెన్స్ ఇచ్చినటువంటి నెంబర్ ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేసినట్లయితే మీ రేషన్ కార్డ్ డీటెయిల్స్ అన్నీ కూడా అందులో రావడం అయితే జరుగుతుంది అనమాట. సో కొన్ని జిల్లాల్లో స్వయంగా కొత్త రేషన్ కార్డులు ప్రింట్ చేసి ఇవ్వడం జరిగింది. మరికొన్ని జిల్లాల్లో ఆన్లైన్లో మాత్రమే ఇవ్వడం అయితే జరిగింది. టోటల్గా మనకి ఈ యొక్క ఏటీఎం కార్డుల సైజులో ప్రింట్ చేసి ఇవ్వాలంటే మరో నెల రోజుల పాటు పట్టే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.